హలో ఆయన, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ప్లాస్టింగ్ చేసేకి వచ్చినాము ఈరోజు. బాగుందో లేదో వీడియో చూసి చెప్పండి. ఇది అడ్డము పది, ఎత్ హైటు తొమ్మిదిన్నర, పొడవు పదకొండు. మొత్తం ఎక్కడ చూస్తే కిటికీలు ఉన్నాయి. ఇది హాలు చాలా బాగుంది. కాకపోతే ఇద్దరే చేస్తున్నాము. ఇది చెప్పినాడు కూలీలు ఎక్కువ ఇస్తాను చేయండి అంటే చేస్తున్నాము. ఇద్దరే చేస్తున్నాము, కష్టజీవులు చేస్తున్నాము. వీడియో బాగుందో లేదో చెప్పండి. ఈ రూమ్కి సిమెంట్ ఎంత పోతుందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి కన్ఫర్మ్. సిమెంట్ నాకు తెలిసి ఇది ఇంత పెద్ద రూమ్కి కనీసంలో కనీసం ఒక ఆరు సెంచులు పోతామని నేను అనుకుంటా సిమెంటు. మీరేమంటారు గాయస్? సిమెంట్ ఆరు సెంచులు పోతాయి, ఐదు సెంచులు పోతాయి కాదు, కనీసం అంటే ఒక నాలుగు సెంచుల్లోనే చేయొచ్చు. లాస్ట్ లాస్ట్ ఐదు సెంచుల్లో చేయొచ్చు. ఎట్లా చేస్తావురా అంటే అది మన ఉసుకను బట్టి, మన ఉసుక అంటాము ఇక్కడ, మా కాడ మీ కాడ ఏమంటారమో ఇసుక అంటారు. ఆ ఇసుకను బట్టి ఉంటుందన్న. ఇసుక చాలా పిండి పిండి ఉంటే అది కొన్ని రోజులకే పాడైపోతుంది, అది పట్టుకోదు, ఎక్కువ రోజులు స్టాండర్డ్ ఉండదు. అది ఎక్కువ కొద్దిగా లావు ఉసుక వేసామనుకో అది స్టాండర్డ్ ఎక్కువ ఉంటుంది, కానీ పని చేసేకి ఫినిషింగ్ రాదు. అప్పుడు ఏం చేయాలి మనం అంటే మీకు ఒక ఐడియా చెప్తాను. ఈ ఇండ్లు కట్టుకునే వాళ్ళకి ఎవరికైనా కానీ ఈ వీడియో చూసి మీకు కూడా తెలుస్తుంది. ఇది ఎట్లా చేయాలంటే ఇది నైస్ ఉసుక, కొద్దిగా రఫ్ ఉసుక, అంటే మనం జల్లెడ పడతాం మన ఇసుక, అది చిన్నది ఒకటి పెద్దది ఒకటి ఉండాల. ఆ రెండు అంటే ఉసుక రెండు రకాలు వేయించుకోవాలి, ఒకటి లావుది ఒకటి చిన్నది వేసుకొని అదే అది రెండు మిక్స్ చేయాలి. పెద్దది రెండు చెంచులు ఎక్కువ వేసుకోవాలా, చిన్నది ఒక చెంచు రెండు చెంచులు తక్కువ వేసుకోవాలా. అప్పుడు అది ప్లాస్టింగ్కి కలిపి చేస్తే చాలా బాగుంటుంది, చాలా హైలైట్ ఉంటుంది. అప్పుడు ప్లాస్టింగ్ మజ్బూత్ ఉంటుంది అన్న, చాలా స్ట్రాంగ్ ఉంటుంది, సీలింగ్ పడిపోదు. ఎక్కడైనా మనకు గోడలకు కూడా ఎక్కువ మాలు వస్తే కానీ పడిపోదు. ఇది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ కొట్టండి. లాస్ట్కి చూడండి, వీడియో బాగుంటుంది. ఏ మాల ఎక్కువ వచ్చినా అతి తొందరగా పడిపోదు, ఉచ్చిపోదు. ఒక పది సంవత్సరాలకైనా అది మనకు పిండి ఉసుక అయితే టొక్ టొక్ అంటుంది, అంటే మన పెంచు మీద రట్టి వేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. అందుకోసమే లావు ఉసుక చిన్న ఉసుక రెండు మిక్స్ చేసి ప్లాస్టింగ్ చేసుకోవాలా. ఓన్లీ వన్ కొంతమంది ఏం చేస్తారంటే ఇదే రా ఉసుక ఉండేది చేయండి అంటారు. అది చాలా ఇబ్బంది ఇబ్బంది అంటే కొన్ని రోజులు ఒక పది సంవత్సరాలు పదహైదు ఇరవై సంవత్సరాలు అయితే అది ఇచ్చిపోతుంది. అది మీకు తెలియదు, నేను ప్లాస్టింగ్ చేస్తాను కాబట్టి చాలా చిన్నప్పటి నుంచి నాకు అనుభవం ఉంది దీంట్లోన. మీరు అవును అవునంటారా కాదంటారా? చూసిన గాయస్లో ఎవరన్నా కానీ ఇది నిజమా కాదా ఇది మాత్రం కన్ఫర్మ్ మీరు ఒకటి కామెంట్ పెట్టాలన్నా, ఎందుకంటే నాకు కూడా తెలుసు కదా ఇది నిజమా కాదా అబద్ధం అనేది. ఎంత తక్కువ మాల్ వస్తే అంత స్టాండర్డ్ ఉంటుంది, ఎంత ఎక్కువ మాల్ వస్తే అంత తొందరగా వచ్చిపోయేకి ఆస్కారం తొందరగా నా గ్యారంటీ చెప్పగలను. ఎందుకంటే నేను చాలా చోట్ల చేసినాను, నాకు అనుభవం ఉంది. మీరేమంటారు గాయస్? ఎక్కువ మాల్ వచ్చి బాగా ఫినిషింగ్ చేసి నీట్గా చేయాలా, అది చేయాలి ఇది చేయాలి అంటారు, కానీ అది అతి తొందరలోనే వచ్చిపోవడానికి కారణమవుతుంది. ఎంతన్నా నైస్ ఇసుక ఉంటే దాంట్లోకి చిన్న జల్లెడ పెద్ద జల్లెడ రెండు తెచ్చుకొని మిక్సింగ్ చేసి సిమెంట్ సిమెంట్ కూడా అప్పుడు మనకి మనం ఎంత అనుకుంటే అంతే పోతుంది. మనం పిండి ఉసుక తెచ్చామనుకో సిమెంట్ తక్కువ పోతుంది, ఇసుక ఎక్కువ పోతుంది. అప్పుడు ఆ దాంట్లో పవర్ ఉండలేదు. ఇసుక తెచ్చినాక కూడా చాలా రోజులు బయట వేస్తారు ఎండలో. ఎండలో బయట వేసి ఆవులు ఎద్దులు ఎనుములు అంత మనుషులు తిరిగి తొక్కి అది ఏమవుతుంది అంటే పిండి పిండి అయ్యి పిండి పగిలిపోతుంది. దాంట్లో ఉండే సారము దాంట్లో ఉండే మజ్బూత్ అనేది అతి తొందరలోనే పోతుంది. అది ఇసుక తెచ్చి కూడా చాలామంది ఏం చేస్తారంటే రోడ్లు ఎమ్మటి పారేసి అది చాలా రోజులైనాక అంత గలీజ్ అయినాక అప్పుడు చేస్తారు. దాంట్లో మన్ను మట్టి అంతా కలిసి ఉంటుంది. ఆ దాంట్లో తెచ్చి సిమెంట్ వేసి చేస్తే అప్పటికి చాలా బాగా కనిపిస్తుంది. కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత నిజంగా చెప్తాను, అది ఎక్కడ ఉచ్చిపోతుంది అనేది మన నెత్తి మీద ఎప్పుడు ఉచ్చిపడే పడుతుంది అనేది కూడా మనకి గ్యారంటీ ఉండదు. ఇది కన్ఫర్మ్ నన్ను అనుభవించేనే, నాకు చిన్నప్పటి నుంచి పని చేస్తాను కాబట్టి చాలా అనుభవం ఉంది. మీరేమంటారు గాయస్, ఇది అవునంటారా కాదంటారా? అదొకటి. తర్వాత ఇది చాలామంది ఏం చేస్తారంటే పైన సీలింగ్ ఉంటుంది కదా, సీలింగ్కి ఏం అది అది చేసి చేయరు, ఏం చేయరు. అది ప్లేట్లు వచ్చుతారు కదా, వచ్చినాక ఏం చేస్తారంటే అట్లే సిమెంట్ నేల కొట్టి దానికి అట్లే ప్లాస్టింగ్ చేస్తారు. అలా చేయకూడదు, అస్సలు అస్సలు చేయకూడదు అట్లా. దానికి మిషన్ తోటన్నా కచ్చలు పెట్టాలా, లేకపోతే మన అది టాంచా ఉంటుంది, టాంచా మన సేమ్ మన సుత్తికి ఉన్నట్లు ఉంటుంది, అక్కడ ఇక్కడ మన కొచ్చి దారి ఉంటుంది, దాంతో కొట్టి దాన్ని టచ్అప్ చేయాలి. లేకపోతే అది అతి తొందరలోనే వచ్చి పడిపోతుంది, చాలా రోజులు నిలవదు సీలింగు. ఇది గ్యారంటీ చెప్తా. అది తగ్గులు మెట్లు తగ్గులు మెట్లు ఉండి చాలా మాలిచ్చి కొంతమంది ఏం చేస్తారంటే అది నైస్గా అందువల్ల పట్టిలో కన్ఫర్మ్ పట్టిలో కనిపించాలని సీలింగు ఎక్కువ మాలిచ్చి ఇచ్చి కాసి కూడా చేపించుకుంటారు. అలా చేపించుకోవద్దండి. అది తొగ్గులు మెట్లు అయినా మీకు కనిపించదు స్లాపు, సారీ సీలింగు. అది మీకు మాల ఎక్కువ ఇచ్చినా కనిపించదు, తక్కువ ఇచ్చినా కనిపించదు. అది తొగ్గులు మెట్లు కనిపించేది ఓన్లీ వన్, అది బేల్దారికి మాత్రమే. మీరు అనుకుంటారు ఈడ తొగ్గుంది కదా ఆడ బాగా చేయండి, ఇట్లు వేయండి, మాల్ వేయండి అని చాలామంది చెప్తుంటారు, సలహాలు ఇస్తుంటారు. మీరు దయచేసి ఇండ్లు కట్టుకునే వాళ్ళు ఎవరన్నా కానీ మీరు అనొద్దండి, ఇది ఇంత ఫినిషింగ్ రావాలా, ఈడ ఎక్కువ మాల్ వస్తుంది కదా ఇవ్వండి చెయ్యండి అని కొంతమంది చెప్పి చెప్పి చేసుకుంటారు. ఓన్లీ వన్ మనకు ఖర్చు ఖర్చు ఉంటుంది కదనా, పైన గోడకి సీలింగ్కి మధ్యన అది ఖర్చు, ఆ ఖర్చులోను మాత్రమే నీట్గా కనిపిస్తే సరిపోతుంది.
అది మధ్యన ఎక్కడైనా కడ్డలు మిట్లు అది ఏమన్నా మీకు కనిపించినా మీరు ఏమనుకోవద్దండి. అది ఎక్కువ మాలి ఇవ్వడం వల్ల కొన్ని రోజులు అయినాక అది మీరు ఎక్కడ పనుకుంటారో ఎక్కడ ఏం చేస్తుంటారో ఇంట్లోన అది మీ నెత్తి మీదే పడే అవకాశాలు చాలా ఉంటాయి. నాకు ఇది రియల్ తెలుసు, నేను చేసినాను కాబట్టి పనులు చిన్నప్పటి నుంచి నాకు అనుభవం అవుతుంది. ఓన్లీ మనకి కావాల్సింది దారులు, ఒకటి ఖర్చులు నీట్గా కనపడాలా, తర్వాత ఆ ఒక లైన్ కనిపించాల. ఇప్పుడు ఎవరైనా చూసేది అదే కదా, లైను నీట్గా ఉందే లేదన్న పని. కాబట్టి మీరు ఆ సీలింగ్ని మాత్రము ఇది కడ్డలు ఉండదా తొగ్గులు ఉండదని ఎక్కువ దాని మీద ఇంట్రెస్ట్ పెట్టదండి. ఎందుకంటే అది ఎంత తక్కువ మాలు ఉంటేనే అంత గట్టిగా పట్టుకుంటుంది, చాలా రోజులు బాలికి వస్తుంది. ఇది గ్యారంటీ చెప్తా. ఇది కింద ఫ్లోర్ అయింది, పైన ఫ్లోర్ స్టార్టింగ్ చేసినాం. బాగుంది లేదు వీడియో చూసి చెప్పండి.